ఒక చిన్న అందమైన పల్లెటూరిని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ టైం అస్సలు కదలనట్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన హీరో జింగే దాదాపు 10 ఏళ్ల తర్వాత సిటీ నుంచి తన సొంత ఊరికి తిరిగి వస్తాడు. ఊపిరి పీల్చుకుంటే చాలు పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేలా ఉంటాయి అక్కడ. జింగే తెల్లారిగానే సైకిల్ వేసుకుని ఊరంతా రౌండ్ కొట్టడానికి బయలుదేరతాడు. ఆ మట్టి గోడలు, ఎండిపోతున్న పొలాలు, చిన్నప్పుడు తను పరిగెత్తిన ఆ దుమ్ము రోడ్లు అన్నీ చూస్తూ ఉంటే ఏదో తెలియని ఆనందం. అంతా మారిపోయింది. కానీ ఆ గాలిలో మాత్రం ఇంకా పాత వాసనే వస్తూ ఉంటుంది. ఆ ఊరు, ఆ దారులు జింగే కోసం చేతులు చాచి ఎదురు చూస్తున్నట్లుగా అనిపిస్తాయి. ముందుగా వెళ్ళి తనకి ఎంతో ఇష్టమైన టీచర్ చౌ గారిని కలుస్తాడు. ఆ గురువు గారి చలవ వల్లే ఈరోజు సిటీలో మంచి ఉద్యోగం సంపాదించుకోగలిగాడు. జింగేకి సిటీలో ఇల్లు, పెళ్లి అన్నీ సెట్ అయిపోయాయి. 2 నెలల క్రితమే తండ్రి కూడా అయిపోయాడు. ఆ ఆనందాన్ని తన గురువు గారితో పంచుకుంటూ ఉంటాడు. తరువాత స్టోరీలో ఎమోషనల్ టర్న్ వస్తుంది. ఊర్లో ఒక నది, దానిపైన చిన్న వంతెన ఉంటుంది. టీచర్ గారితో కబుర్లు చెప్పుకుంటూ జింగే ఆ వంతెన దాటుతూ ఉంటాడు. అప్పుడు ఎదురుగా వీపు మీద బరువుగా గడ్డి మోపు వేసుకుని ఒక ఆవిడ వస్తూ ఉంటుంది. పాపం కాలు బాగలేదనుకుంటా కుంటుకుంటూ నడుస్తూ వస్తుంది. అయితే ఇక్కడ ఆమె మొహం చూడగానే జింగే గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. లోపల జ్ఞాపకాల ప్రవాహం మొదలైపోతుంది. ఆమె ఎవరో కాదు, నవన్, తన చిన్ననాటి స్నేహితురాలు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. ఎండకి కాలిపోయిన శరీరం, ఆ నడకలో అలసట, ఇవన్నీ చూసి జింగే షాక్ అయిపోయి అక్కడే నిలబడతాడు. తర్వాత జింగే మెల్లగా నవాన్ అని పిలుస్తాడు. ఆ పిలుపుకి ఆమె ఆగిపోతుంది. వెనక్కి తిరిగి చూస్తుంది, కానీ కళ్ళల్లో మాత్రం ఆశ్చర్యం. ఎవరు నువ్వు, నాకు తెలుసా అన్నట్టు చూసి ముఖం తిప్పుకుంటుంది. కానీ ఆ ఒక్క చూపు చాలు ఆమె ఇంకా జింగేని మర్చిపోలేదని చెప్పడానికి. జింగే తట్టుకోలేక నిన్ను ఇలా చూస్తానని కలలో కూడా అనుకోలేదు అంటాడు. ఆ మాటలకి నవాన్ చిన్నగా నవ్వుతుంది. చూడు, సంతోషం ప్రశాంతత రెండూ ఒకే చోట దొరకడం కష్టం. అందుకే నేను ప్రశాంతతనే ఎంచుకున్నా అని చాలా లోతైన మాట చెప్తుంది. తర్వాత అక్కడే తన భుజం మీద ఉన్న బరువు దింపేసి నది నీళ్లతో ముఖం కడుక్కుంటుంది. మాటల్లో మనకు ఒక విషయం తెలుస్తుంది. ఆమె కూడా పెళ్ళైపోయింది, ఒక కూతురు కూడా ఉంది అని. జీవితంలో కావాల్సినవన్నీ ఉన్నాయని ఆమె చెప్తున్నా కూడా అక్కడ ఏదో వెలితి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకప్పుడు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే కాదు, ఒకరి కళ్ళలో ఒకరు తమ భవిష్యత్తును చూసుకున్న ప్రేమికులు. కానీ విధి విచిత్రం చూడండి, జింగే సిటీకి వెళ్ళాక మళ్ళీ తిరిగి రాలేదు. నవాన్ ఎదురు చూపులు ఫలించలేదు. తర్వాత ఆమె తన బరువునెత్తుకుని ఇంటి దారి పడుతుంది. జింగకి మనసులో ఏదోలా ఉంటుంది. కనీసం సైకిల్ మీద ఇంటి దగ్గర డ్రాప్ చేద్దామని పరిగెత్తుకెళ్ళి సైకిల్ తీస్తాడు. కానీ వాడు వచ్చేసరికి ఆమె చాలా దూరం వెళ్ళిపోయి ఉంటుంది. పిలుద్దామా అంటే గొంతు పెగలదు. లోపల గిల్ట్ తినేస్తూ ఉంటుంది. అసలు నేను ఎందుకు తిరిగి వచ్చాను, రాకుండా ఉంటే ఈ బాధ తెలిసేది కాదు కదా అని జింగే తొలిసారి భయపడతాడు. తర్వాత సీన్ కట్ చేస్తే గత జ్ఞాపకాల్లోకి వెళ్తుంది. ఆ ఊరు బయట ఉండే పెద్ద చెట్టు, దానికి వేలాడే ఉయ్యాల. జింగే నవాన్ గంటల తరబడి ఆ ఉయ్యాల్లో ఊగుతూ ఉండేవాళ్ళు. పచ్చని పొలాల మధ్య ఉండే ఆ మట్టి రోడ్డు మీద రోజు స్కూల్కి వెళ్ళేవాళ్ళు.
Nuan గొంతులో అద్భుతమైన మాధుర్యం ఉండేది. ఆమె పాట పాడుతూ ఉంటే జింగేకి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేది. అప్పట్లో లోకం ఇంత భారంగా ఉండేది కాదు. తర్వాత ప్రజెంట్లోకి వస్తే రాత్రి తన టీచర్ దగ్గర కూర్చొని మాట్లాడుతున్నప్పుడు జింగేకి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. ఇన్నాళ్ళు నవాన్కి ఎవరో సిటీ అబ్బాయితో పెళ్ళైపోయిందేమో అనుకుంటాడు. అది నిజం కాదు. ఆమె పెళ్లి చేసుకుంది అదే ఊర్లో ఉండే యావా అనే వ్యక్తిని. అతను మాట్లాడలేడు, వినలేడు. ఈ విషయం వినగానే జింగేకి మైండ్ బ్లాక్ అయిపోతుంది. టీచర్ ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళిరా, నా వైపు నుంచి స్వీట్స్ కూడా ఇవ్వు, పాప కూడా ఉంది అని చెప్తారు. బయటేమో సన్నగా వర్షం పడుతూ ఉంటుంది. గొడుగు వేసుకుని జింగే బయలుదేరతాడు. Nuan ఇల్లు చూస్తే చాలా పాతగా పేదరికానికి నిలువుటద్దంలా ఉంటుంది. ఇంటి ముందు ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు. చిరిగిన బట్టలు, అమాయకమైన చూపు. అతనే యావా. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు, కానీ మాట పలుకు ఉండదు. జింగేకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అంతలోనే Nuan తన కూతురుతో కలిసి బయటకు వస్తుంది. భర్త పరిస్థితి చూసి వెంటనే లోపలికి వెళ్ళి వేసుకోవడానికి బట్టలు తెచ్చిస్తుంది. జింగే ఆ పాపకి చాక్లెట్స్ ఇస్తాడు. నవాను పైకి నవ్వుతున్నా కూడా లోపల మాత్రం కూలిపోతూ ఉంటుంది. తన చిన్ననాటి ప్రేమికుడు ముందు తన పేదరికం ఇలా బయటపడడం ఏ ఆడపిల్లకైనా సరే నరకంగా ఉంటుంది కదా. తర్వాత ఇక్కడ కథ కొంచెం వెనక్కి వెళ్తుంది. అసలు ఈ యావా ఎవరు? చిన్నప్పుడు అతను బాతుల్ని మేపుకుంటూ ఉండేవాడు. మాటలు రావు కాబట్టి ఊర్లో పిల్లలందరూ అతన్ని చూసి వెక్కిరించేవాళ్ళు. Nuan కూడా అతనంటే ఇష్టపడేది కాదు, ఎప్పుడూ దూరంగా ఉండేది. కానీ యావాకి కొంచెం కొంటితనం ఎక్కువ. నవాన్కి కోపం తెప్పించడానికి కావాలనే ఏవో వేషాలు వేసేవాడు. అటువైపు చూస్తేనేమో Nuan జింగేల లోకం వేరే ఉంటుంది. సాయంత్రం అయితే చాలు ఇద్దరు భవిష్యత్తు గురించి కలలు కనేవాళ్ళు. జింగే కూడా అప్పుడప్పుడు హీరోయిజం చూపించడానికి యావా బాతుల్ని ఆపేసి ఏడిపించేవాడు. ఒకసారి ఇద్దరికి గొడవ జరుగుతుంది. ఆ రోజు యావా కోపంతో జింగేని చిత్తకొడతాడు. యావా ఒంటరితనం ఎలాంటిదంటే సాయంత్రం పిల్లలందరూ ఇంటికి వెళ్ళిపోయాక ఆ ఖాళీ ఉయ్యాలను ఒక్కడే ఊపుతూ ఆ కదలికలను చూసి నవ్వుకునేవాడు. అది చూస్తుంటే గుండె బరువెక్కిపోతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ సీన్ ప్రెజెంట్లోకి వస్తుంది. జింగే వెళ్ళబోతూ ఉంటే Nuan భోజనానికి ఉండి పొమ్మని ఆపుతుంది. అందరూ కూర్చుంటారు. కానీ జింగేకి మాత్రం అక్కడ ఊపిరాడదు. ఒకప్పుడు తన ప్రాణం అనుకున్న అమ్మాయి లేదు, కానీ ఇప్పుడు తను అక్కడ ఒక పరాయి వాడు మాత్రమే. ఆ మౌనం, ఆ పరిస్థితులు జింగేని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. కానీ తన కళ్ళు మాత్రం నవాన్నే గమనిస్తూ ఉంటాయి. ఒకప్పుడు యావాన్ని చూస్తేనే ఆమడ దూరం పారిపోయే Nuan ఈరోజు వాడి కోసం సైన్ లాంగ్వేజ్ కూడా నేర్చుకుంది. వాడికి అర్థమయ్యేలా చేతులతో సైగలు చేస్తూ ఉంటుంది. కాలం మనుషుల్ని ఎంతలా మార్చేస్తుందిరా దేవుడా అని జింగే ఆశ్చర్యపోతాడు. తర్వాత ఖాళీగా ఉండలేక యావా పనిచేస్తున్న పనిలో సహాయం చేయడానికి వెళ్తాడు. కానీ మనసు మాత్రం Nuan చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ స్టోరీ మళ్ళీ పాస్ట్లోకి వెళ్తుంది. ఆ రోజుల్లో ఊర్లోకి సిటీ నుంచి ఒక నట్మండలి వస్తుంది. రంగురంగుల బట్టలు, చిత్ర విచిత్రమైన విన్యాసాలు, ఊరు ఊరంతా వాళ్ళకి ఫిదా అయిపోతుంది. అందులో Nuan కళ్ళైతే ఆ గుంపులో ఉన్న ఒక కుర్రాడి మీద అలాగే ఉండిపోతాయి. వాడు చాలా హ్యాండ్సమ్గా, కళ్ళలో ఏదో తెలియని మత్తుంటుంది. అందరూ కూడా ఆ గారడీ విద్యలు చూస్తూ ఉంటే Nuan మాత్రం ఆ కుర్రాడి మాయలో పడిపోతుంది. పాపం జింజే రోజులాగే బ్యాగ్ వేసుకుని ఒక్కడే స్కూల్కి వెళ్ళిపోతాడు. Nuan మాత్రం స్కూల్కి ఎగ్గొట్టి మరీ ఆ కుర్రాన్ని ఆరాధిస్తూ అక్కడే నిలబడిపోతుంది.
ఒకరోజు నవాన్ ఆ సందులో నుంచి పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటే యావాకి తగులుతుంది. ఇద్దరు కాసేపు చూసుకుంటారు. యావా కళ్ళల్లో నవాన్ మీద ఇష్టం కనిపిస్తుంది. కానీ నవాన్ వాడిని అస్సలు పట్టించుకోదు. ఎందుకంటే ఆమె మనసులో ఇప్పుడు ఆ గారడి కుర్రాడు తప్ప ఇంకెవరూ లేరు. తర్వాత రోజంతా వాడి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇటువైపు యావా జింగే ఇద్దరు దిక్కులేక ఒకరికొకరు తోడుగా ఆ ఊయల దగ్గర కూర్చుని ఉంటారు. జింగేకి విషయం మొత్తం అర్థమైపోతుంది. నవాన్ ఆ కుర్రాడి ప్రేమలో పడిపోయింది అనుకుంటాడు. స్కూల్ అని చెప్పి వాడి దగ్గరికి వెళ్తుందని జింగేకి తెలిసిపోతుంది. కానీ ప్రేమ కదా, ఏమి అనలేక మౌనంగా భరిస్తూ ఉంటాడు. తర్వాత నవాన్కి ఆ గారడి వాళ్ళంటే ఎంత పిచ్చంటే ఆ కుర్రాడి మేకప్ వేసుకుంటూ ఉంటే అలా చూస్తూ ఉండిపోతుంది. వాడు బ్రష్తో రంగులు పూసుకుంటూ ఉంటే ఈమె కూడా ఆ రంగుల ప్రపంచంలోకి వెళ్ళిపోతుంది. వాడు అంతటితో ఆగకుండా నవాన్ ముఖానికి కూడా రంగులు అద్ది ఆమెని అందంగా తయారు చేస్తాడు. అద్దంలో తనని తాను చూసుకున్న నవాన్ నేను కూడా వాళ్ళలో ఒక దాన్ని అయిపోయానేమో అని మురిసిపోతుంది. ఆ కుర్రాడు ఊరుకుంటాడా? నీ గొంతు చాలా బాగుంది, నువ్వు ఇక్కడ ఉండాల్సిన దానివి కాదు, మా మాస్టర్తో మాట్లాడి నిన్ను కూడా సిటీకి తీసుకెళ్తా, నువ్వు పెద్ద సింగర్ అయిపోతావని లేనిపోని ఆశలు కల్పిస్తాడు. ఆ అమాయకురాలు కూడా నిజమే అని నమ్ముతుంది. తర్వాత మరుసటి రోజు స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళ నాన్నని ఆపుతుంది. మా టీచర్ నా గొంతు చూసి మెచ్చుకున్నారు, సిటీలో సింగింగ్ కాంపిటీషన్ ఉందంట, నేను గెలిస్తే సిటీకి వెళ్ళొచ్చు, నాకు కొత్త షూస్ కావాలి అని అబద్ధం చెప్తుంది. పాపం ఆ తండ్రి దగ్గర చిల్లిగవ్వ కూడా ఉండదు. కూతురి ఆశలు తన నిస్సహాయత కోపంగా మారిపోయి ఒక్కటి లాగిపెట్టి కొడతాడు. ఎక్కడికి వెళ్ళేదే లేదు అని గట్టిగా అరుస్తాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న జింగే తట్టుకోలేకపోతాడు. దగ్గరికి వచ్చి, ఏడవద్దు నవన్, అది జస్ట్ షూసే కదా, నా దగ్గర డబ్బులు రాగానే నేను కొనిస్తానులే అని ఓదారుస్తాడు. అప్పటికి జింగే మాట ఆమెకి పెద్దగా ఎక్కదు. ఎందుకంటే ఆమె మనసు పూర్తిగా ఆ గారడి కుర్రాడి మీద ఉంటుంది. ఆ సిటీ వాళ్ళతో వెళితేనే తన జీవితం మారుతుందని బలంగా నమ్ముతుంది. తర్వాత ఆ నటమండలి వాళ్ళు ఊరు వదిలేసి వెళ్ళే రోజు రానే వస్తుంది. నవన్ ఆశ చావక వాళ్ళ నాన్నని బ్రతిమలాడి ఆ మాస్టర్ దగ్గరికి తీసుకెళ్తుంది. ఆ తండ్రి కూతురి కోసం తన ఆత్మగౌరవాన్ని చంపుకొని, నా కూతురికి డబ్బేమి ఇవ్వద్దు, తిండి పెట్టి చూసుకున్నా కూడా చాలు, మీతో తీసుకెళ్ళండి అని అడుక్కుంటాడు. కానీ ఆ మాస్టర్ మాత్రం దయ లేకుండా కుదరదు అని మొహం మీదే చెప్పేస్తాడు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న జింగేకి గుండె తరుక్కుపోతుంది. నిజానికి నవన్ ఆ కలల ప్రపంచానికే సెట్ అవుతుందని తనకి కూడా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత చివరిగా ఆ గారేడు కుర్రాడు వెళ్తూ వెళ్తూ నవానికి ఒక మాట ఇస్తాడు. నేను ఖచ్చితంగా తిరిగి వస్తా, నిన్ను తీసుకెళ్తా అని నమ్మించి గుర్తుగా ఒక చిన్న అద్దం చేతిలో పెడతాడు. పాపం పిచ్చిది ఆ అద్దంలో తనని తాను చూసుకుంటూ వాడు ఎప్పటికైనా రాకపోతాడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ కాలం ఎవరి కోసం ఆగదు కదా. తర్వాత సీన్ కట్ చేస్తే కథ మళ్ళీ ప్రెజెంట్లోకి వస్తుంది. డిన్నర్ టేబుల్ దగ్గర జింగే ఆ ఫ్యామిలీతో మెల్లగా కలిసిపోతూ ఉంటాడు. కానీ అక్కడ కూర్చున్న నవాన్ భర్త యావా మొహంలో మాత్రం ఏదో తెలియని బాధ ఉంటుంది. ఎదురుగా సూటు బూటు వేసుకున్న జింగేని చూస్తూ ఉంటే యావాకి తన మీద తనకే జాలి వేస్తుంది.
జింగ ఏమో బాగా చదువుకొని సెటిల్ అయ్యాడు, నేనేమో ఇలా ఉండిపోయాను, కనీసం నా కూతురునైనా టౌన్కి పంపించి చదివించగలనా అని భయం అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. అటుపక్క నవాన్ జింగే పాత జ్ఞాపకాల్లో పడి కాసేపు నవ్వుకుంటూ కాసేపు ఎమోషనల్ అవుతూ ఉంటారు. అయినా కూడా గడిచిపోయిన కాలాన్ని వెనక్కి తేలేం కదా. ఇంతలోనే ఒక చిన్న ట్విస్ట్. నవాన్ కూతురు గదిలో నుంచి బయటకు వస్తుంది. ఆమె కాళ్ళకి కొత్తగా మెరుస్తున్న లెదర్ షూస్ ఉంటాయి. అవి చూడగానే నవాన్ ఉలిక్కి పడుతుంది. వెంటనే పాప కాలికున్న షూస్ విప్పదీసి వాటిని పట్టుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. వాటి వంకే ఫోకస్గా చూస్తూ ఉండిపోతుంది. అసలు ఆ షూస్ వెనుక ఉన్న కథ ఏంటి, అవి ఎవరు కొనిచ్చారు అనేది మనకి ఇక్కడ అర్థం కాదు. తర్వాత ఫ్లాష్ బ్యాక్ వెళ్తే ఆ గారెడి వాడు వెళ్ళిపోయి ఏడాది దాటిపోతుంది. వాడు రాడు అని ఊరందరికీ తెలుసు, ఒక్క నవాన్కి తప్ప. జింగే పదే పదే చెప్తూ ఉంటాడు, వాడు మర్చిపోయాడు, నువ్వు కూడా మర్చిపో అంటూ ఉంటాడు. జింగే సిటీ నుంచి వచ్చినప్పుడల్లా నవాన్ మొహంలో నవ్వు చూడడానికి ఏవో గిఫ్ట్స్ తెస్తూనే ఉంటాడు. ఇద్దరూ క్లోజ్ అవుతారు, కలిసి తిరుగుతూ ఉంటారు. కానీ నవాన్ మనసులో మూలాల్లో మాత్రం వాడు వస్తాడు, ఇద్దరు సిటీకి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటాం అనే పిచ్చి నమ్మకం ఇంకా అలాగే ఉంటుంది. జింగేకి కోపం వస్తుంది. వాడు రాడే, ప్రాక్టికల్గా ఆలోచించు, నీ చదువు పూర్తి చేసుకో, ఇద్దరం యూనివర్సిటీ ఎంట్రన్స్ రాసి సిటీకి వెళ్దాం అని బ్రతిమలాడతాడు. అప్పుడు నవాన్ ఒక మాట అంటుంది, సరే ఒకవేళ వాడు రాకపోతే నేను నిన్నే పెళ్లి చేసుకుంటా అంటుంది. ఆ మాటకి జింగే ఆగిపోతాడు. ఎందుకంటే తను ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వలేదు, చదువుకోవాలి. కానీ అక్కడే విధి ఒక భయంకరమైన గేమ్ ఆడుతుంది. ఇద్దరు ఆ ఉయ్యాల ఊగుతూ ఉన్నప్పుడు టెపీమని తాడు తెగిపోతుంది. ఇద్దరు కింద పడిపోతాడు. జింగేకి చిన్న దెబ్బలే తగులుతాయి, కానీ నవాన్ కాలు మాత్రం విరిగిపోతుంది. ఆ ఒక్క ప్రమాదం ఆమె నడకని, జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. ఆమె కుంటుతూ నడవడానికి కారణం ఇదే. తర్వాత కాలం గడిచిపోతుంది. జింగే కష్టపడి చదివి యూనివర్సిటీ ఎంట్రన్స్ క్లియర్ చేస్తాడు. చేతిలో ఆఫర్ లెటర్. ఆనందంగా నవాన్కి చెప్తాడు. కానీ నవాన్ కళ్ళల్లో ఆనందం ఉండదు. ఒక రకమైన బాధ కనిపిస్తూ ఉంటుంది. నేను అవిటిదాన్ని, నేను అర్హత లేనిదాన్ని అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. జింగే సిటీకి బయలుదేరుతూ, నేను లెటర్స్ రాస్తా, నువ్వు రిప్లై ఇవ్వు, త్వరలోనే తిరిగి వస్తాను అంటాడు. దానికి నవాను, నువ్వు రాసే మొదటి 3 ఉత్తరాలకు నేను జవాబు ఇవ్వకపోతే ఇక నన్ను మర్చిపో అని గుండె రాయి చేసుకొని చెప్తుంది. జింగే బరువెక్కిన గుండెతో ప్లీజ్ రాస్తూ ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత సీన్ మళ్ళీ ప్రెజెంట్లోకి. జింగే సిటీకి వెళ్ళే టైం వచ్చింది. వెళ్లే ముందు సిటీ నుంచి తెచ్చిన సిగరెట్ ప్యాకెట్ని యావా చేతిలో పెడతాడు. యావా మొహంలో ఒక చిన్న సంతోషం ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడూ స్నేహితులుగా లేరు, పైగా ఒకే అమ్మాయిని ప్రేమించారు. కానీ ఆ మూమెంట్లో మాత్రం మాటలు లేకుండానే ఒకరి బాధ ఒకరికి అర్థమైపోతుంది. తర్వాత మరుసటి రోజు ఉదయం బయట జోరున వాన వస్తూ ఉంటుంది.
జింగే అందరికీ బాయ్ చెప్పి బయలుదేరతాడు. వెళ్తూ వెళ్తూ తన దగ్గరున్న గొడుగును నవాన్ కూతురి చేతిలో పెట్టి తను వానలో తడుచుకుంటూ వెళ్ళిపోతాడు. కొంచెం దూరం వెళ్ళాడో లేదో వెనక నుంచి నవాన్ పరిగెట్టుకుంటూ వస్తుంది. ఆ గొడుగుని తిరిగి జింగే చేతిలోనే పెడుతుంది. ఆమె కళ్ళల్లో ఒకటే భావం, మాకు ఈ గొడుగులు నీడలు అలవాటు లేదు జింగే, వానలో తడవడమే మా రాత అని చెప్పకనే చెప్తుంది. ఇద్దరు కూడా తమ బాధను పంచుకుంటారు, కానీ ఎవరి దారిన వాళ్ళదే అన్నట్లు ఫిక్స్ అయిపోతారు. నవాన్ వెనక్కి వెళ్ళిపోతుంది. జింగే ఆ వానలో కన్నీళ్లతో అలాగే నిలబడిపోతాడు. తర్వాత ఆ రాత్రి జింగేకి నిద్ర పట్టదు. కళ్ళు మూసుకుంటే చాలు చిన్నప్పుడు నవాన్తో ఆడుకున్న జ్ఞాపకాలు, అవే నవ్వు, ఆ ఉయ్యాల అన్నీ కళ్ళ ముందు మెదులుతాయి. పెదవి మీద చిన్న చిరునవ్వు, కళ్ళల్లో నీళ్లు. తర్వాత ఫ్లాష్ బ్యాక్లో జింగే వెళ్ళిపోయాక నవాన్ రోజు సాయంత్రం అదే రోడ్డు మీద నిలబడి ఎదురు చూస్తూ ఉండేది. నేను తిరిగొస్తా అని జింగే ఇచ్చిన మాట కోసం ఆ దారి వైపే కళ్ళు కాయలు కాసేలా చూస్తూ ఉండేది. ప్రేమ ఉన్నా సరే పరిస్థితులు మనల్ని ఎలా దూరం చేస్తాయో చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది కదా. తర్వాత రోజులు నెలలైపోతాయి, నెలలు ఏళ్ళైపోతాయి. జింగే దగ్గర నుంచి ఉత్తరాలు అయితే వస్తున్నాయి, కానీ అందులో నిన్ను తీసుకెళ్తా అన్న ముక్క మాత్రం ఉండదు. కేవలం నేను సెటిల్ అయ్యాక తీసుకెళ్తా, అప్పుడు తీసుకెళ్తా అనే కలలు మాత్రమే ఉంటాయి. చదివి చదివి నవాన్కి విసుగొచ్చేస్తూ ఉంటుంది. సిటీకి వెళ్ళినోళ్ళు మళ్ళీ తిరిగి వెనక్కి రారు అన్న నిజం ఆమెకి నిదానంగా అర్థమైపోతుంది. అందుకే కళ్ళల్లో ఆశపోయి ఒక రకమైన నిరాశ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక పెద్ద ట్విస్టు. జింగే పంపే ఉత్తరాలను పోస్ట్ మ్యాన్ దగ్గర నుంచి తీసుకొచ్చేది యావానే. మొదట్లో నవాన్కి ఇచ్చేవాడు, కానీ జింగే రాకపోయేసరికి నవాన్ పడే బాధ చూడలేక ఒకరోజు కోపంతో నవాన్ ఆ లెటర్ని చింపేస్తుంది. ఆ రోజు నుంచి యావా ఒక నిర్ణయం తీసుకుంటాడు. నవాన్ మళ్ళీ ఆ ఉత్తరాలు చదివి బాధపడకూడదని జింగే నుంచి లెటర్ రాగానే దాన్ని తానే చింపేయడం మొదలు పెడతాడు. నవాన్ ఏమనుకుంటుందంటే జింగే నన్ను మర్చిపోయాడు, అందుకే లెటర్ రావట్లేదు అని ఫిక్స్ అయిపోతుంది. కానీ యావా చేసింది అసూయతో కాదు, తన భార్య కన్నీళ్లు చూడలేక. అది అర్థం చేసుకోవాలి. తర్వాత ఒకరోజు లెటర్ లేకుండా కేవలం ఒక పార్సిల్ మాత్రమే వస్తుంది. అందులో లెదర్ షూస్ ఉంటాయి. జింగే పంపింటాడు. కోపంతో నవాన్ వాటిని తీసుకెళ్లి నీళ్ళల్లో విసిరేస్తుంది. కానీ యావా ఏం చేస్తాడో తెలుసా? ఆ నీళ్ళలో నుంచి ఆ షూస్ తీసి తుడిచి చాలా శుభ్రంగా దాస్తాడు. ఇందాక వాళ్ళ పాప వేసుకున్న ఆ షూస్ ఇవే. ఈ సంఘటనలతో నవాన్కి ఒక విషయం అర్థమవుతుంది. యావాకి మాటలు రాకపోవచ్చు, కానీ తన మనసులో ఏముందో స్పష్టంగా తెలుసు. అలా వాళ్ళిద్దరి మధ్య ఒక బలమైన ప్రేమ బంధం ఏర్పడుతుంది. మాటల కంటే మౌనమే వాళ్ళ ప్రేమకు భాష అయిపోతుంది. తర్వాత కట్ చేస్తే సీన్ మళ్ళీ ప్రెజెంట్లోకి. జింగే వెళ్ళిపోయే సమయం వస్తుంది. యావాకి లోపల గిల్ట్ మొదలవుతుంది. నేను లెటర్స్ చింపేసిన విషయం జింగేకి చెప్పేయని సైగ చేస్తాడు. కానీ నవాన్ వాదిస్తుంది. అయిపోయిందేదో అయిపోయింది, ఇప్పుడు చెప్పి ఏం లాభం చెప్పు అని చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది. జింగేకి వీడ్కోలు చెప్పడానికి కుటుంబం అంతా కూడా ఊరి చివరి దాకా వస్తుంది. ఇక్కడే యావా కన్నీళ్లు పెట్టుకుంటాడు. జింగే చేతులు పట్టుకుని, నా భార్యని బిడ్డని నీతో పాటే సిటీకి తీసుకెళ్ళు, నేను వాళ్ళని బాగా చూసుకోలేకపోతున్నాను, నువ్వైతే సుఖపెడతావు అని బ్రతిమలాడతాడు. తర్వాత యావా ఏడుస్తుంటే నవాన్ తట్టుకోలేకపోతుంది.
భర్తని గట్టిగా తీసేసి తన వైపు లాక్కుంటుంది. నాకు సిటీ వద్దు, ఆ సుఖాలు వద్దు, నాకు నువ్వే కావాలి అని గట్టిగా చెప్పినట్టు ఉంటుంది ఆమె ప్రవర్తన. జింగేకి ఆ సీన్ చూడగానే మైండ్ బ్లాక్ అయిపోతుంది. యావా నవాన్ల మధ్య ఉన్న ఆ బంధం ముందు తన ప్రేమ చాలా చిన్నదని రియలైజ్ అయిపోతాడు. చివరిగా జింగే నవాన్ కూతురు దగ్గరకు వస్తాడు. నువ్వు పెద్దయిన తర్వాత సిటీకి వచ్చాయి, నిన్ను నేను చదివిస్తాను అని మాటిస్తాడు. బరువెక్కిన గుండెతో వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. జింగేకి ఇప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. తను నవాన్కి ఒక మంచి జీవితాన్ని ఇవ్వగలనేమో కానీ యావా ఇచ్చినంత స్వచ్ఛమైన ప్రేమను మాత్రం ఇవ్వలేడు. ఇప్పుడు తన గిల్ట్ అంతా పోయి మనసు తేలిక పడుతుంది. సో ఇక్కడ ప్రేమ అంటే పొందడమే కాదు, త్యాగం చేయడం కూడా అని ఈ సినిమా చూపిస్తుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.